ధనవంతుడు పరలోక రాజ్యంలోకి వెళ్ళడం కన్నా సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం అన్నాడు యేసయ్య. సూది బెజ్జంలో దారం దూర్చడం కాదు, సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం. ఏది సులభం? ఒంటె దూరడం సులభమా? How it possible? ఇది ఎలా సాధ్యం? ఇది అసాధ్యం కదా ప్రభువా. ధనవంతుడు పరలోక రాజ్యం చేరటం కన్నా సూది బెజ్జంలో ఒంటి దూరటమే సులభం. అంటే దీన్ని బట్టి ధనవంతుడు పరలోక రాజ్యం చేరటం ఒట్టి కష్టం కాదు, మామూలు కష్టం కాదు కదా.